మన జీవితంలో జరిగే ప్రతిదానికి కారణమేంటి? ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనకు ఎదురయ్యే అనుభవాలు, కలిసే మనుషులు, మన సుఖదుఖాలు, ఇదంతా ముందే రాసిపెట్టిన ఒక స్క్రిప్ట్ లాంటిదా? లేక మన కథను మనమే రాసుకునే స్వేచ్ఛ మన చేతుల్లో ఏమైనా ఉందా? ఈ ప్రశ్న ఎప్పట్నుంచో అందరినీ తొలిచేస్తూనే ఉంది. ఈరోజు మనం అందుకున్న కొన్ని పురాతన గ్రంథాల సహాయంతో కర్మ అనే ఒక పెద్ద భావన లోతుల్లోకి వెళ్దాం. చాలామంది కర్మ అంటే వెంటనే తలరాత లేదా విధి అని అనుకుంటారు కదా?
అవును, సాధారణంగా అదే అనుకుంటారు.
కాని మనం పరిశీలించబోయే ఈ సమాచారం కర్మను ఒక చాలా వినూత్నమైన కోణంలో చూపిస్తుంది. ఇది కేవలం తలరాత గురించి కాదు, మన అనుభవాల వెనుక ఉన్న అసలైన కారణాల గురించి ఒక స్పష్టమైన చిత్రాన్ని మన ముందుంచుతుంది. సరే, అయితే మొదటి అడుగు వేద్దాం. అసలీ గ్రంథాలు కర్మ అనే పదాన్ని ఎలా నిర్వచిస్తున్నాయి? మనం అనుకునే దానికి దీనికేమైనా తేడా ఉందా?
చాలా పెద్ద తేడా ఉంది. నిజానికి ఈ సమాచారం ప్రకారం కర్మ అంటే మనం చేసే పని కాదు.
పని కాదా?
కాదు. ఆ పని వెనుకున్న చేతన లేదా సంకల్పం, అంటే ఇంటెన్షన్ అన్నమాట.
ఓ, ఇంటెన్షన్.
ఉదాహరణకు చూడండి, ఒక డాక్టర్ కత్తితో కోస్తే అది ప్రాణాన్ని కాపాడే పని. అదే ఒక దొంగ కత్తితో దాడి చేస్తే అది హింస. ఇద్దరూ చేసింది ఒకే పనైనా దాని వెనుకున్న సంకల్పం వేరు. ఆ సంకల్పమే అసలైన కర్మ.
అంటే అంతా మనసులోనే మొదలవుతుందన్నమాట. మరి ఈ సంకల్పం ఎక్కడి నుండి పుడుతుంది? గాలిలోంచైతే రాదు కదా?
ఖచ్చితంగా రాదు. ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ సంకల్పానికి మూల కారణం స్పర్శ అని ఈ గ్రంథాలు చెప్తున్నాయి.
స్పర్శ అంటే టచ్ అనే అర్థంలోనా?
కేవలం టచ్ అనే కాదు, మన ఇంద్రియాలు కన్ను, ముక్కు, చెవి లాంటివి బయటి ప్రపంచంలోని ఒక వస్తువుతో సంబంధంలోకి వచ్చినప్పుడు ఆ స్పర్శ వల్ల ఒక అనుభూతి కలుగుతుంది.
ఓకే.
ఆ అనుభూతికి ప్రతిస్పందనగా మనలో ఒక సంకల్పం పుడుతుంది. దీన్ని బట్టి చూస్తే కర్మ అనేది కేవలం ఒక నైతిక సూత్రం కాదు, అది ఒక మానసిక ప్రక్రియ.
మనసు దీనికి కేంద్రబిందువు.
అవును.
సరే, సంకల్పమే కర్మ అన్నాం. మరి దాని ఫలితాలు? మంచి పనులు చేస్తే స్వర్గానికి, చెడ్డవి చేస్తే నరకానికి వెళ్తామని వింటాం. ఇవి కూడా అదే చెప్తున్నాయా?
దాదాపుగా అలాంటిదే, కాని ఒక ముఖ్యమైన తేడాతో.
అదెలా?
కర్మ ఫలితంగా జీవులు నరకం, జంతులోకం, ప్రేతలోకం అంటే ఆత్మల లోకం, మానవలోకం, దేవలోకం ఇలా వివిధ స్థాయిలలో పుడతారని ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఏ లోకంలో నివాసం కూడా శాశ్వతం కాదు.
శాశ్వతం కాదా?
కాదు.
అదొక జైలు శిక్ష లాంటిది. పుణ్యం లేదా పాపం యొక్క బలం తీరిపోగానే ఆ కర్మఫలం క్షీణించి జీవి మరోచోట మరో రూపంలో పుడుతుంది. ఇదొక నిరంతర ప్రయాణమనమాట.
అంటే మనం చేసే పనికి ఫలితం వెంటనే రావచ్చు, ఆలస్యంగా రావచ్చు, లేదా
ఎప్పుడో భవిష్యత్తులో కూడా రావచ్చు.
అవును. కర్మఫలాలు మూడు రకాలుగా ఉంటాయని స్పష్టంగా చెప్పబడింది. కొన్ని మనం ఈ జన్మలోనే వెంటనే అనుభవించేవి.
వెంటనే.
మరికొన్ని ఇదే జీవితంలో కాస్త సమయం తరువాత అనుభవించేవి. ఇంకొన్ని రాబోయే జన్మలలో అనుభవించేవి. ఇది కొంచెం భయపెట్టేలా ఉంది. ఈ నిరంతర చక్రం నుండి బయటపడే మార్గమేమైనా ఉందా?
మార్గముంది. మనం ముందే చెప్పుకున్నట్టు కర్మకు మూలం స్పర్శ కదా?
అవును.
ఆ స్పర్శకు మనం స్పందించే విధానాన్ని మార్చుకోగలిగితే కర్మను నిరోధించవచ్చు. దీనికే ఈ గ్రంథాలు ఆర్య అష్టాంగ మార్గం అనే ఒక ప్రాక్టికల్ పద్ధతిని సూచిస్తున్నాయి.
అంటే మన ఆలోచనలు, మాటలు, పనులు వీటన్నిటినీ ఒక స్పృహతో తీర్చిదిద్దుకోవడం.
సరిగ్గా అదే. అది మనల్ని ఈ బంధం నుండి విముక్తి చేస్తుంది.
కర్మ అంటే ఉద్దేశమని అర్థమైంది. కాని నాకో సందేహం. నిన్న చేసిన పనికి 10 ఏళ్ల క్రితం చేసిన పనికి తేడా ఉంటుందా? ఈ సమాచారం దాని గురించి ఏమైనా చెబుతోందా?
చెబుతోంది. నిజానికి ఇక్కడే ఈ చర్చ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది.
ఓ, ఎలా?
ఈ సమాచారం కర్మను రెండు రకాలుగా విభజిస్తుంది. ఒకటి పాత కర్మ, ఇంకొకటి కొత్త కర్మ.
ఒక్క నిమిషం. పాత కర్మ అనగానే మనందరం గత జన్మల నుండి తెచ్చుకున్న పాప పుణ్యాల మూట అనుకుంటాం. అదేనా ఇక్కడ అర్థం?
కాదు, ఇక్కడే అందరూ ఆశ్చర్యపోతారు. ఈ గ్రంథాలు చెప్పే నిర్వచనం దానికి పూర్తి భిన్నం.
అవుడా?
మన కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం, మనస్సు, ఈ ఆరు ఇంద్రియాలే పాత కర్మ అని చెబుతున్నాయి.
ఏంటి? అర్థం కాలేదు. నా కళ్ళు నా పాత కర్మ. ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది. కొంచెం వివరించండి.
దీన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు. మన ప్రస్తుత శారీరక, మానసిక స్వరూపం, మన స్వభావం, మన ఆలోచన సరళి, ఇవన్నీ మన గతం నుండి వచ్చినవే.
సరే.
ఇదొక పొలం లాంటిదనుకోండి. ఈ పొలాన్ని మన గత సంకల్పాలే తయారు చేశాయి. ఇదే మన పాత కర్మ.
ఓకే, ఇది పొలం.
ఇప్పుడు కొత్త కర్మ అంటే ఏమిటంటే, ఈ పొలంలో మనం వర్తమానంలో నాటుతున్న విత్తనాలు.
అంటే మనం ప్రస్తుతం మన శరీరం, మాట, మనసుతో చేస్తున్న పనులు.
అవును, ప్రస్తుతం పెంచుకుంటున్న సంకల్పాలు.
వావ్! ఇది ఆలోచించే విధానాన్నే మార్చేస్తుంది కదా? అంటే మనం గతాన్ని కేవలం నిస్సహాయంగా అనుభవించడం లేదు.
లేదు లేదు, అస్సలు కాదు.
బడి కొత్త కర్మ అనే విత్తనాలతో మన భవిష్యత్తు పంటను మనమే వేసుకుంటున్నామనమాట. వర్తమాన క్షణానికి ఎంత శక్తి ఉందో ఇది చూపిస్తోంది.
ఖచ్చితంగా.
పాత కర్మ అనే క్షేత్రాన్ని అర్థం చేసుకుని కొత్త కర్మ అనే విత్తనాలను వివేకంతో నాటడమే అసలైన తెలివి. అందుకే ఈ కర్మల నిరోధానికి కూడా మార్గం మళ్ళీ అదే, ఆర్య అష్టాంగ మార్గం అని నొక్కి చెప్పారు.
అంటే ఇది విధి నుండి తప్పించుకోవడం కాదు, సరైన ఉద్దేశ్యాలను పెంపొందించుకోవడం.
మనస్సును ఒక క్రమపద్ధతిలో తీర్చిదిద్దుకోవడం.
అయితే ఇక్కడొక పెద్ద ప్రశ్న తలెత్తుతోంది. చాలామంది నమ్మేదేమిటంటే, నా జీవితంలో ఏది జరిగినా అది నా కర్మవల్లే, నేను చేసుకున్నదానికి ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నాను అని. మనకు కలిగే ప్రతి సుఖం, ప్రతి దుఃఖం అన్నీ కేవలం మన గతం వల్లే జరుగుతాయా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఈ ఆలోచనా విధానం ఎంత విస్తృతంగా ఉందో అంతే ప్రమాదకరమైనది కూడా అని ఈ గ్రంథాలు హెచ్చరిస్తున్నాయి.
ప్రమాదకరమైనదా?
అవును. అవి ప్రధానంగా మూడు వాదనలను పూర్తిగా ఖండిస్తాయి. మొదటిది, ప్రతి అనుభవం కేవలం గత కర్మల వల్లే కలుగుతుంది. రెండవది, ప్రతి అనుభవం ఒక సృష్టికర్త లేదా దేవుడి చర్య వల్లే కలుగుతుంది.
సరే.
మూడవది, ప్రతి అనుభవం వెనక ఏ కారణమూ లేదు, అంతా యాదృచ్ఛికంగా జరిగిపోతుంది.
ఈ మూడు వాదనలతో అసలు సమస్య ఏమిటి? అవి వినడానికి వేర్వేరుగా ఉన్నా వాటిలో ఏదో ఒక ఉమ్మడి లోపమున్నట్టుంది.
ఉంది. మూడింటితోనూ ఒకే పెద్ద సమస్య ఉంది. అవి మనిషిని నైతికంగా నిర్వీర్యం చేస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే సోమరిని చేసేస్తాయి.
ఎలా?
ఆలోచించండి. ప్రతీదీ గతం వల్ల లేదా దేవుని వల్ల లేదా యాదృచ్ఛికంగా ముందే నిర్ణయించబడితే ఇక మంచి పనులు చేయడానికి ప్రయత్నించడంలో అర్థమే ఉంటుంది.
అవును, నిజమే. ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనే విచక్షణకే విలువనేకున్నా పోతుంది.
అదే, ఇది మానవ బాధ్యతను, నైతికతను పూర్తిగా నాశనం చేసి మనిషిని కేవలం ఒక కీలుబొమ్మగా మార్చేస్తుంది.
ఈ వాదనలను ఖండించడానికి బుద్ధుడు ఉపయోగించిన తర్కం చాలా సూటిగా, బలంగా ఉంటుంది.
చాలా సూటిగా ఉంటుంది.
ఆయనేమన్నారంటే, ఒకవేళ ఈ వాదనలు నిజమే అయితే ఒక వ్యక్తి గతం వల్లే హంతకుడవుతాడు, దొంగవుతాడు, అబద్ధాల కోరవుతాడు, మరి అతన్ని శిక్షించడంలో అర్థమేముంటుంది? అదతని తప్పు కాదు కదా?
కరెక్ట్. ఈ ఆలోచన వల్ల మంచి పనులు చేయాలనే కోరికగాని ప్రయత్నంగాని పూర్తిగా నశించిపోతాయి. అలాంటి వ్యక్తి ఎప్పుడూ అయోమయంలో, అభద్రతాభావంతో జీవిస్తాడు. ఈ ఆలోచనలు మనిషి ఎదుగుదలకు పెద్ద ఆటంకం.
అంటే అంతా గతం వల్లే అనే వాదనను అందరూ అంగీకరించలేదన్నమాట. ఆ కాలంలో దీన్ని వ్యతిరేకించిన వారెవరైనా ఉన్నారా?
ఉన్నారు. ఉదాహరణకు నిఘంటులు అనే ఒక తాత్విక వర్గం ఉండేది. వాళ్ళు కూడా ప్రతిదీ గత కర్మ వల్లే జరుగుతుందని బలంగా నమ్మేవారు.
ఓ, వాళ్లు కూడానా?
అవును. కాని వారి పరిష్కారం భిన్నంగా ఉండేది. కఠోరమైన తపస్సు, శరీరాన్ని కష్టపెట్టడం ద్వారా పాతకర్మను కాల్చేయవచ్చని వారు భావించేవారు.
అంటే వారి ప్రకారం ప్రస్తుతం మనం అనుభవించే ప్రతి నొప్పి, ప్రతి బాధ అన్నీ గతం నుండి వచ్చినవే.
అవును, వారి సిద్ధాంతమదే.
ఈ సందర్భంలోనే బుద్ధుడు వారితో జరిపిన ఒక సంభాషణ చాలా ప్రసిద్ధి చెందింది.
ఏం జరిగింది?
ఆయన వారిని ఒక సూటి ప్రశ్న అడిగారు. మిత్రులారా, మీరు తీవ్రంగా సాధన చేసినప్పుడు, శరీరాన్ని కష్టపెట్టినప్పుడు మీకు తీవ్రమైన నొప్పి, బాధ కలుగుతాయా? అదే మీరు ఆ సాధన చేయనప్పుడు ఆ నొప్పి ఉండదా?
దానికి వాళ్ళు ఏమని సమాధానమిచ్చారు?
వాళ్ళు నిజాయితీగా, అవును గౌతమా, మేము సాధన చేసినప్పుడే ఆ నొప్పి వస్తుంది, లేకపోతే రాదు అని సమాధానమిచ్చారు.
అక్కడే వాళ్ల వాదన దెబ్బతిన్నట్టుంది.
అక్కడే బుద్ధుడి విశ్లేషణ చాలా లోతైనది. ఆయన అన్నారు, మీరు తపస్సు వల్ల అనుభవిస్తున్న నొప్పికి కారణం ఎక్కడో గతంలో ఉన్న కర్మ కాదు. అది మీరు వర్తమానంలో చేస్తున్న తీవ్రమైన ప్రయత్నం యొక్క ప్రత్యక్ష ఫలితం. ఇది మీ కళ్ల ముందే కనిపిస్తోంది కదా.
అద్భుతం! ఎంత సులభమైన తర్కం! ఒక చర్యకు తక్షణ ఫలితం కళ్లముందే కనిపిస్తున్నప్పుడు దానికి కారణం ఎక్కడో గతంలో ఉందని చెప్పడం అర్ధరహితం. ఇది అన్ని అనుభవాలు గతం వల్లే అనే వాదనను పూర్తిగా తప్పు అని నిరూపిస్తుంది.
ఖచ్చితంగా. దీని అర్థం మన అనుభవాలకు అనేక కారణాలుంటాయని.
ఓకే.
మోళియసేవక అనే వ్యక్తితో జరిగిన సంభాషణ దీనికి మరింత స్పష్టత ఇస్తుంది. అతను కూడా ఇదే ప్రశ్న అడిగాడు. అప్పుడు బుద్ధుడు మన అనుభవాలకు కర్మ కాకుండా ఇతర కారణాలను కూడా ఒక జాబితాగా చెప్పారు.
అవేమిటి? ఆ కారణాలు వింటే ఆశ్చర్యం కలుగుతుందేమో.
ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే అవి చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ఆయన చెప్పిన కారణాలు: పిత్త సంబంధ వ్యాధులు.
అంటే బైల్ రిలేటెడ్.
అవును. అలాగే శ్లేష్మం అంటే కఫం వల్ల కలిగే సమస్యలు, వాతం, ఋతువుల మార్పు, మన శరీరాన్ని మనం సరిగ్గా చూసుకోకపోవడం.
అంటే సెల్ఫ్ కేర్ లేకపోవడం.
అవును. బయట నుండి జరిగే ప్రమాదాలు, యాక్సిడెంట్స్, మరియు చివరగా కర్మఫలం.
వావ్! అంటే కర్మ అనేది ఆ జాబితాలో ఒక కారణం మాత్రమే, అంతేగాని అదే ఏకైక కారణం కాదు.
సరిగ్గా అదే పాయింట్.
మీరు చెప్పేది వింటుంటే నాకు జ్వరం వస్తే దానికి కారణం గత జన్మలో చేసిన పాపం కాదు, బహుశా వర్షంలో తడవడం అయ్యుండొచ్చు అని ఈ గ్రంథాలే చెప్తున్నాయన్నమాట.
నిజమే.
ఇది చాలామంది నమ్మేదానికి పూర్తి విరుద్ధంగా ఎంతో ఆచరణాత్మకంగా ఉంది.
ఇది మనల్ని మూఢనమ్మకాల నుండి బయటపడేసి వాస్తవిక ప్రపంచంలో జీవించేలా ప్రోత్సహిస్తుంది. ఒక సమస్య వచ్చినప్పుడు దాని కారణాన్ని గుడ్డిగా విధి మీద నెట్టేయకుండా దానికి గల భౌతిక, మానసిక, పర్యావరణ కారణాలను కూడా అన్వేషించేలా చేస్తుంది.
అనారోగ్యం వస్తే కర్మను నిందించుకుంటూ కూర్చోవడం కాదు, సరైన వైద్యం చేయించుకోవాలి.
అవును. అన్నీ పాతకర్మ వల్లే అనే వాదన మనకు కళ్లముందు కనిపిస్తున్న ఇలాంటి వాస్తవాలను విస్మరిస్తుందని ఆయన వాదించారు.
ఈ మొత్తం చర్చను ముగింపుకు తీసుకొస్తే మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలు ఏమిటి?
మొదటిది, కర్మ అంటే మార్చలేని విధి కాదు. అది సంకల్పం, మన చేతుల్లో ఉండే ఒక శక్తి. రెండవది, మనకు పాత కర్మ అంటే మన ప్రస్తుత పరిస్థితి, మరియు కొత్త కర్మ మన ప్రస్తుత చర్యలు రెండూ ఉన్నాయి.
వర్తమాన క్షణానికి మన భవిష్యత్తును తీర్చిదిద్దే అపారమైన శక్తి ఉంది. మరియు మానసిక కారణాలు కూడా అంటే అన్నీ గతంలోనే నిర్ణయించబడ్డాయనే వాదన మానవ ప్రయత్నాన్ని నీరుగారుస్తుంది.
అంతే ముఖ్యమైనవి.
లక్ష్యం విధికి తలుగ్గడం కాదు, సరైన కొత్త కర్మలను, అంటే మంచి సంకల్పాలను చురుకుగా పెంపొందించుకోవడం.
అవును, ఇది మన జీవితాన్ని మనమే బాధ్యతాయుతంగా నడుపుకోవడానికి ఒక మార్గసూచి లాంటిది. ఇది మనకు బాధ్యతను గుర్తుచేస్తుంది, కానీ అదే సమయంలో నిస్సహాయత నుండి విముక్తిని కూడా ఇస్తుంది.
ఈ చర్చ వింటున్న వారికి ఒక ఆలోచనను మిగిల్చి వెళ్దాం. మన అనుభవాలలో ఏ భాగానికి మనం బాధ్యులం, ఏ భాగానికి మన చుట్టూ ఉన్న పరిస్థితులు కారణం అని మనమెలా గుర్తించగలం? మన చేతిలో ఉన్నదాన్ని, మన చేతిలో లేనిదాన్ని వేరుచేసి చూడటం మొదలుపెడితే మన జీవితంపై, మన సమస్యలపై మన దృక్పథం ఎలా మారవచ్చు? ఆలోచించండి.